హరీష్ రావు చెప్తూ ఉన్నారు సార్, ఆ 10 మంది BRS ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు కాబట్టి వాళ్ళు మాజీలు అయ్యే వరకు నిద్రపోం, ఆ నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు ఖాయము అని చెప్పేసి. సో అసెంబ్లీ ఎన్నికల్లో చూసుకుంటే 39 స్థానాలు, 37.35% ఓట్ షేర్ BRSకి. కానీ లోక్సభ ఎన్నికల్లో ఒక్కటంటే ఒక్క సీటు కూడా సాధించలేదు, ఓట్ షేర్ కూడా గణనీయంగా పడిపోయింది. BRS గ్రాఫ్ ఇంతలా పడిపోతున్న క్రమంలో ఉప ఎన్నికలు కోరడం BRS ధీమా ఏంటి? హరీష్ వ్యాఖ్యల్లో అంతర్యం ఏంటి
ఇప్పుడు ఎలాగో వాళ్ళు ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు కదా, వాళ్ళు ఏం BRSలో లేరు, కొత్తగా ఉప ఎన్నికలు వచ్చే నష్టమైతే ఏమీ లేదు.
సార్?
సో మీకు BRS ఉప ఎన్నికల్లో ఏదో మీరన్న ప్రశ్న వ్యాలిడ్ ప్రశ్నే. అంటే అసెంబ్లీ ఎన్నికల్లో 10% ఓటింగ్ కోల్పోయింది, 47 నుంచి 37 పడిపోయింది. పార్లమెంట్ ఎన్నికల్లో 37 నుంచి ఇప్పుడు 17 పడిపోయింది, 20% ఓటింగ్ కోల్పోయింది లోక్సభ ఎన్నికల్లో. ఇప్పుడు బై ఎలక్షన్లు పెట్టినా మరి BRS గెలుస్తుందా? సో BRS ఫస్ట్ పొజిషన్ తర్వాత సంగతి, సెకండ్ పొజిషన్ ఉంటుందా? అది ఈ క్వశ్చన్ అయితే డెఫినెట్గా ముందుకు వస్తుంది. అందువల్ల ఒకటి ఆ డిమాండ్ పెట్టడంలో పొలిటికల్ డిమాండ్, కాంగ్రెస్ పార్టీ ఎలాగూ ఉప ఎన్నికలకు పోదు, ఉప ఎన్నికలకు పోతుందని కాంగ్రెస్ పార్టీ ఎక్కడని చెప్పిందా? ఎందుకంటే వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు కదా, BRS చేసినట్లే మేము కూడా మెర్జ్ చేసుకుంటాం, BRS లెజిస్లేచర్ పార్టీ కాంగ్రెస్లో విలీనం అవుతుంది అనే ఎత్తుగడ కాంగ్రెస్ పార్టీ వేస్తుంది. ఎక్కడ కాంగ్రెస్ పార్టీ ఉప ఎన్నికలకు పోవాలని కోరుకోవడం లేదు. ఎందుకంటే ఉప ఎన్నికలకు పోవడం పొలిటికల్గా సవాల్ అవుతుంది. ఇప్పుడు మీకు రాజగోపాల్ రెడ్డి మునుగోడు అనుభవం ఉంది. మన రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి రాజీనామా చేసి BJPలో చేరితే మునుగోడులో ఉప ఎన్నిక జరిగింది. అంతకుముందు హుజురాబాద్లో ఉప ఎన్నిక ద్వారా లాభపడ్డది BJP. అంటే అక్కడ మీకు హుజురాబాద్లో ఈటల రాజేందర్ 25,000 మేరతో గెలిచాడు. KCR భూమి ఆకాశాలు ఏకం చేసినా రాజేందర్ ఓడించలేకపోయారు. ఆ అనుభవంతో BJP మునుగోడులో కూడా ఉప ఎన్నికలు ఆహ్వానించింది. ఆహ్వానించి మునుగోడులో గనక ఉప ఎన్నికలో గెలిస్తే ఇక తెలంగాణలో రాజకీయ వాతావరణం మారిపోతుంది. దుబ్బాక, హుజూరాబాద్, మునుగోడు మధ్యలో GHMC అని ఒక పెద్ద అంచనా వేసింది. కానీ తామొకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసింది అంటారు చూడండి. డామెట్ కథ అడ్డం జరిగిందని గిరీశం కన్యాశుల్కం డైలాగ్ ఇక్కడ ప్లే అయింది. ప్లే అయ్యి BJP ఓడిపోయింది. అంటే కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తే రాజగోపాల్ రెడ్డి గెలిచాడు, BJP అభ్యర్థిగా పోటీ చేస్తే సిట్టింగ్ స్థానాన్ని రాజగోపాల్ రెడ్డి ఓడిపోయాడు. దాంతో రాజగోపాల్ రెడ్డిలో కూడా పునరాలోచన పడింది, నేను ఆ కాంగ్రెస్లో ఉంటానన్నా బాగుండేది కదా అని. అందుకే అసెంబ్లీ ఎన్నికల సమయానికి ఆయన మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ తరఫున మళ్ళీ గెలిచాడు. సో BJP తరఫున పోయి ఉప ఎన్నిక కోరుకుంటే రఘునందన్ రావు మాటలో చెప్పాలంటే ప్రస్తుత BJP ఎంపీ ఒక 100 కోట్లు BJP ఖర్చు పెట్టింది. ఇది ఆయన చెప్పింది, మా పార్టీ 100 కోట్లు ఖర్చు పెట్టింది, అమిత్ షా వచ్చాడు, అయినా కూడా మునుగోడు గెలవలేకపోయారు, BRS గెలిచింది. సో ఈ అనుభవం ఉన్న తర్వాత రాష్ట్రంలో BJP అనుభవం చూశాక కాంగ్రెస్ ఎందుకు ఉప ఎన్నికలు కోరుకుంటుంది? ఎస్, ఉప ఎన్నికలు మీరు ఇప్పుడు BRS ఎమ్మెల్యేలంతా కాంగ్రెస్లో చేరితే చేరి వాళ్ళందరూ ఉప ఎన్నికలకు పోతే కొన్ని గెలవచ్చు కూడా, కాంగ్రెస్ గెలవదు పూర్తిగా అని చెప్పలేను. కానీ అవన్నీ సిట్టింగ్ సీట్లు, అంటే BRS తరఫున గెలిచినా వాళ్ళు కాంగ్రెస్లో చేరారు కనుక సిట్టింగ్ సీట్లు. కాంగ్రెస్ ఒకవేళ పోతపోని ఒక 20 మంది ఎమ్మెల్యేలు BRS నుంచి వచ్చారు, 10 మంది ఓడిపోయినా 10 మంది మళ్ళీ కాంగ్రెస్ తరఫున గెలుస్తారు కదా అని కాంగ్రెస్ ధైర్యం చేయొచ్చు. కాంగ్రెస్కు పోరాడితే పోయేదేమీ లేదు, ఎన్నో కొన్ని సీట్లు వస్తాయి తప్ప. కానీ ఆ ఎమ్మెల్యేలు ఎందుకు పోతారు? BRS నుంచి పోయి కాంగ్రెస్లో పోటీ చేసి రేపు ఓడిపోయామనుకోండి, తమ ఎమ్మెల్యే సీటు కూడా పోతుంది కదా. అందువల్ల ఉప ఎన్నికలు ఆహ్వానించడం BRS గెలవటానికి కాదు, తమ పార్టీ ఎమ్మెల్యేలు పోకుండా ఉండటానికి ఆపడం కొరకు ఎత్తుగడది. ఎందుకంటే ఉప ఎన్నిక అనే అంటే ఎమ్మెల్యే పోడు, ఎందుకంటే ఏ ఎమ్మెల్యే కూడా ఉప ఎన్నిక కోరుకోడు. 6 నెలల్లో మళ్ళీ అది కూడా ఉప ఎన్నిక ఎంత కాస్ట్లీయో ఎమ్మెల్యేలకు తెలియదు కాదు. రాజగోపాల్ రెడ్డి మునుగోడు ఉప ఎన్నిక చూశాక అందరికీ తెలుసు, ఉప ఎన్నిక అంటూ వస్తే వందల కోట్లు ఖర్చు కావాలి. అందువల్ల ఏ ఎమ్మెల్యే సిద్ధపడతాడు? ఇవాళ BRS చెప్పినా కాంగ్రెస్ చెప్పినా మీరు ఎమ్మెల్యే రాజీనామా చేయాలి ఉప ఎన్నిక అంటే ఎమ్మెల్యే పోరు. ఇవాళ బీజేపీకి పోకుండా కాంగ్రెస్కి ఎందుకు పోతున్నారు? వన్ ఆఫ్ the reasons కూడా ఇదే. లేకుంటే ఇవాళ ఇందులో కొంతమంది అన్నా బీజేపీకి పోయేవాళ్ళు. ఎందుకు రీజన్ ఏంటంటే ఇప్పుడు బీజేపీ ఓమో కంపల్సరీగా రాజీనామా చేసి రమ్మంటుంది. ఇప్పుడు మీకు పటాన్చెరు ఎమ్మెల్యే మైపాల్ రెడ్డి కూడా ఆ సిబిఐ ఈడీ దాడుల తర్వాత బీజేపీ నాయకులతో ఢిల్లీలో కనబడ్డారని పేపర్లో చదవలేదా మనం? కానీ ఆయన కాంగ్రెస్లో చేరాడు. కాంగ్రెస్లో చేరితే ఎమ్మెల్యేగా రాజీనామా చేయాల్సిన అవసరం లేదు. బీజేపీ ఏమో ఆ కండిషన్ పెడుతోంది ఎమ్మెల్యేగా రాజీనామా చేయాలని. కండిషన్ బీజేపీ పెట్టకపోయినా 2/3 అనేది కాంగ్రెస్లో చేరే అవకాశం ఉంది తప్ప బీజేపీలో 2/3 చేరారు. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ 10 మంది వచ్చారు, ఇంకో 16 మంది వస్తే 2/3 వస్తారు. సో అక్కడ అవకాశం లేదు. అందుకే మీకు ఎమ్మెల్యేలు బీజేపీకి పోకుండా కాంగ్రెస్కు పోతున్నారు. అందువల్ల హరీష్ రావు ఎత్తుగడ అనడంలో ఎత్తుగడ ఏంటంటే ఉప ఎన్నిక అనే బూచి చూపెడితే ఎమ్మెల్యేలు పోరు, భయపడతారు. సో అందువల్ల ఉప ఎన్నిక వేయడం. అందువల్ల బీజేపీ ఇంకో ఎత్తుగడ వేస్తుందని కూడా వార్తలు వస్తున్నాయి. ఒక 5గురినో 6గురినో 10 మందిని BRS ఎమ్మెల్యేలను తమ వైపు తిప్పుకుండి వాళ్లతో రాజీనామా చేయించి అక్కడ ఉప ఎన్నికలకు వెళితే కాంగ్రెస్ పార్టీపై కూడా ఒత్తిడి పెరుగుతుంది. ఇది ఇప్పుడు బీజేపీ తాజా ఎత్తుగడ. సో ఈ కొత్త ఎత్తుగడ ఏంటి అంటే ఇప్పుడు 39 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అందులో 26 మంది ఎమ్మెల్యేలు తమ వైపు తీసుకొని మెర్జర్ అయ్యింది అని ప్రకటించాలన్నది కాంగ్రెస్ ప్లాన్. సో ఈ 26 మంది పోకుండా ఒక 5గురినో 6గురినో బీజేపీ లాక్కుంటుంది. 5గురు 6గురు బీజేపీ లాక్కున్నప్పుడు ఈవెన్ 26 మంది వెళ్ళినా కూడా ఇంకో 5గురినో 6గురినో బీజేపీ లాక్కుంది అనుకుందాం. లేదా 26 మంది కూడా వెళ్ళక 20 మంది వెళ్ళారో 10 మంది BJPకి వెళ్ళారనుకోండి, అప్పుడు BJPకి వెళ్ళిన వాళ్ళందరూ రాజీనామాలు చేస్తారు. చేస్తే అక్కడ ఉప ఎన్నికలు జరుగుతాయి. అప్పుడు కాంగ్రెస్ పైన మారల్ అండ్ పొలిటికల్ ప్రెషర్ చాలా సివియర్గా ఉంటుంది. అందువల్ల BJP ఈ ఎత్తుగడ కూడా వేస్తోంది అని, అంటే కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్కు బ్రేక్ పెట్టేందుకు ఒక చాలా తెలివైన వ్యూహాన్ని కూడా BJP రచిస్తోంది అని అంటున్నారు. అందులో భాగంగానే ఒక BRSకు చెందిన ఒక పెద్ద నాయకుడిని తమ వైపు తిప్పుకొని ఆయన నాయకత్వంలో ఒక 10 మంది ఎమ్మెల్యేలను తీసుకుంటే వాళ్ళందరినీ మళ్ళీ గెలవటానికి గ్యారంటీ ఉన్న ఎమ్మెల్యేలే తీసుకుంటారు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు మళ్ళీ గెలవటానికి స్కోప్ ఉంటుంది. సో అలాంటి వాళ్ళను తీసుకొని ఉప ఎన్నికలకు వెళితే ఎలా ఉంటుంది అనేది BJP ఎత్తుగడగా ఆలోచిస్తుంది. ఆ ఎత్తుగడలో భాగంగానే హరీష్ రావును ఆకర్షిస్తారనే వార్తలు రావటానికి హరీష్ రావు వెళ్తాడా అనేది వేరే క్వశ్చన్. కానీ హరీష్ రావు చాలా మంచోడు అని బండి సంజయ్ స్టేట్మెంట్లు ఇవ్వడం, హరీష్ రావు లాంటి వాడు కాస్త BJPలోకి వస్తే కళ్ళకద్దుకొని తీసుకుంటారు. ఎందుకంటే ఆయన రాజీనామా చేసినా గెలుస్తాడు, ఆయన ఇండిపెండెంట్గానే గెలవగలుగుతాడు. సో అందువల్ల హరీష్ రావు వెళ్తాడా వెళ్ళడా అనే దానికి నేను ఆ స్పెక్యులేషన్లకు పోవడం లేదు. కానీ హరీష్ రావు లాంటి నాయకులు వస్తే తమకు ఉప ఎన్నికలకు వెళ్ళొచ్చు, వెళితే సులభంగా మళ్ళీ ఉప ఎన్నికలు గెలవచ్చు. అప్పుడు పుణ్యము పురుషార్థము రెండూ దొరుకుతాయి. ఎందుకంటే చూడండి, మేము రాజీనామా చేసి వచ్చారు మా వాళ్ళు, మేము రాజకీయాల్లో ఎంత నైతికంగా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ దమ్ము ఉంటే ధైర్యం ఉంటే వాళ్ళు కూడా రాజీనామా చేయించి తీసుకోమనండి అని మొదలెట్టారు. సో రాజీనామా చేయమంటే BRS నుంచి కాంగ్రెస్కి వచ్చిన ఎమ్మెల్యేలు ఎవరు దగ్గర కూడా రారు. వాళ్ళు మళ్ళీ భయపడతారు, వెనక్కి పోతారా ఏం చేస్తారా తెలియదు. అందువల్ల కాంగ్రెస్ విలీనము అనే ఎత్తుగడేస్తుంటే కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్షకు చెక్మేట్ చేసేందుకు BJP కూడా మాస్టర్ స్కెచ్ చేస్తుంది అని వస్తున్నారు. సో ఆ మాస్టర్ స్కెచ్ ఏమవుతుందో చూడాలి.